చాలామంది వీడియో చూస్తున్నారు, సబ్స్క్రైబ్ కానీ లైక్ కానీ చేయట్లేదండి. నేను వీడియోలు చేయాలనే ఇంట్రెస్ట్ కూడా తగ్గిపోతుంది. ఇది ఎండింగ్ మ్యాటర్ అండి. ఇప్పటి నుంచి మీకు ఈ ప్లాన్ అనేది ఎక్స్ప్లెయిన్ చేస్తా. ఇది స్క్రీన్ దగ్గరికి చూపిస్తున్నా మీకు. నాకు ఇంట్రెస్ట్ అనేది తగ్గిపోతుందండి. ఎన్ని ప్లాన్లు చేసినా కూడా సబ్స్క్రైబర్స్ లైక్లు తక్కువ, చూస్తున్నారు వెళ్ళిపోతున్నారు. చూస్తానండి, ఇంకో పదిహేను రోజులు చూసి ఈ సబ్స్క్రైబర్స్ అనేది రాకపోతే క్లోజ్ చేస్తా. హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ నాగేష్. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఈరోజు మనము తూర్పు పరమన నలభై ఫీట్లు, ఉత్తర దక్షిణం ముప్పై ఫీట్లు. ఒక మిత్రుడు కామెంట్ పెట్టిండండి, డబుల్ బెడ్రూమ్ పార్కింగ్ ప్లాన్ ఎలా వస్తుందో, హండ్రెడ్ పర్సెంట్ వాస్తుకి ఎలా పెట్టుకోవాలనేది మీకు క్లియర్గా చెప్తానండి. నేను హండ్రెడ్ పర్సెంట్కి వాస్తు చెప్తానండి. పెట్టుకోకపోవటం పెట్టుకోకపోవటం మీ ఇష్టం. అది మనం చెప్పిన ఈ ప్లాన్ ప్రకారం మీరు ఇల్లు కట్టుకుని ఆ ఇంట్లో ఉండి చూడండి, మీ అభివృద్ధి కానీ మీ సంతోషం కానీ ఎట్లా ఉంటుందో ఒకసారి మీద కట్టు కూడా చూడండి. చూడి చూసిన తర్వాత మీకు అర్థమవుతుందండి. అయితే కొంతవరకు ముందే మ్యాప్ వేసినానండి, వీడియో లేట్ అవుతుందని చెప్పని. డి అంటే డోర్లు అండి, డబ్ల్యూ అంటేనేమో విండోలు, వి అంటే వెంటిలేటర్లు. అయితే మనకు ఏడు ఫీట్లు పార్కింగ్ ఇస్తున్నామండి ఉత్తరం వైపు. మొత్తం అక్కడికిక్కడికి కారు పెట్టుకోవచ్చు, ఏం బాధ ఏం లేదండి. లేదు ఇంకొద్దిగా ఎక్కువ కావాలి కారు, ఇంకొక కా అంటే రెండు కార్లు అట్లా ఉన్న వాళ్ళు ఎనిమిది ఫీట్లు పెట్టుకోండి, ఏం ప్రాబ్లం కాదు. మనమైతే ఏడు ఫీట్లు ఇస్తున్నామండి. ఏడు ఫీట్లు ఉత్తరం వైపు, పడ దక్షిణం వైపు రెండు ఫీట్లు, తూర్పు వైపు నాలుగు ఫీట్లు, పడమర వైపు రెండు ఫీట్లు అండి. సింహద్వారం ఫస్ట్ వచ్చేసి ఇక్కడ మెయిన్ డోర్ ఇక్కడ వస్తుందండి. డి అంటే డోర్ అండి. ఇది సిట్అవుట్ వస్తుందండి మనకు. సిట్అవుట్ వచ్చేసి తొమ్మిది ఇంటూ పది ఫీట్లు సిట్అవుట్ రూమ్ వస్తుంది. ఇక్కడ కూడా డోర్ పెట్టుకోండి, ఎందుకంటే ఇక్కడ డోర్ పెట్టుకుంటే మీరు ఏదైనా బిజినెస్ మీద ఏదైనా బుక్స్ అవి ఉన్నా ఇక్కడ మీరు ఆఫీస్ తయారు చేసుకుంటే ఇక్కడ కూడా డోర్ పెట్టుకుంటే బాగుంటుంది. లేకపోతే పిల్లలు ఓపెన్గా ఉంటే పిల్లలు ఏదైనా మీ ఇంపార్టెంట్ పేపర్లు కూడా పడేసే ప్రమాదం ఉంటుంది. నెక్స్ట్ బెడ్రూమ్ వచ్చేసి మనకు ఉత్తర దక్షిణం పది ఫీట్లు, తూర్పు పడమర పదమూడు ఫీట్లు. ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. ఈ బెడ్రూమ్కి వచ్చేసి దక్షిణం వైపు విండో ఇవ్వండి, ఈ పడమర వైపు విండో ఏమి ఇవ్వద్దండి. సిట్అవుట్లో తొమ్మిది ఫీట్లు అయితే మెయిన్ డోర్ వచ్చేసి ఫ్రేమ్ మూడు ఫీట్ల వెడల్పుతోటి ఆరు ఫీట్ల పదకొండు ఇంచులు పెట్టుకోండి. లేదు మూడున్నర ఫీట్ల వెడల్పు పెట్టుకున్నా నో ప్రాబ్లం అండి, మూడు ఫీట్లు సరిపోద్ది. విండో వచ్చేసి ఈ డోర్కు దగ్గరలో కాకుండా మూడు ఫీట్లు పోతే మనకు తొమ్మిది ఫీట్లు ఉంటుంది కదండి. ఒక రెండు ఫీట్లు వదిలేసి ఇక్కడ తీసుకోండి విండో. డోర్ పక్కనే విండో ఇవ్వద్దు, కొద్దిగా పక్క గ్యాప్ ఇచ్చి ఇవ్వండి. ఈ బెడ్రూమ్కి వచ్చేసి ఇటువైపు అండి, దక్షిణ వైపు ఆ బాత్రూమ్ ఆనుకొని విండో తీసుకోండి. మన బెడ్ వస్తుంది కాబట్టి తలకే ఉంటుంది. ఏమైతే ఈ టాయిలెట్ వచ్చేసి నాలుగు ఇంటూ ఆరు టాయిలెట్ అండి, అటాచ్డ్. ఈ టాయిలెట్కి ఇక్కడ వెంటిలేటర్, ఇక్కడ డోర్ వస్తుందండి. డోర్ కూడా టాయిలెట్కి మీరు ఉత్తరం వైపుకే చేసుకొని పెట్టుకోవాలి. ఈ బెడ్రూమ్కి డోర్ ఇక్కడ వస్తుందండి. మీకు తొమ్మిది పది ఉంటుందండి బెడ్రూమ్. టాయిలెట్ పోను, నేను టాయిలెట్తో కలిపి పదమూడు ఫీట్లు చెప్పిన. ఇది సెకండ్ బెడ్రూమ్ అండి. సెకండ్ బెడ్రూమ్లో కూడా మీరు ఆగ్నేయం వైపుకే టాయిలెట్ తీసుకోవాలి. బాత్రూమ్లకు పెట్టింది ఆగ్నేయం వైపు హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్ అండి. మన బాత్రూమ్లు ఇచ్చుకోవడానికి స్థలం. అది పోతే రెండో స్థలం వచ్చేసి వాయువు భాగం. ఫస్ట్ బలమైన భాగం ఏదైనా ఉందంటే అది ఆగ్నేయం, నెక్స్ట్ వాయువులు. ఎప్పుడు కూడా ఈశాన్యం వైపు, నైరుతి వైపు బాత్రూములు పెట్టడము, కాళ్ళు కడగటం అటువంటి చేయొద్దండి. ఈ టాయిలెట్ వచ్చేసి మూడున్నర ఇంటూ ఐదున్నర వస్తుందండి. అంటే మీకు లోపల లోపల కొలతలు అవి. ఈ బెడ్రూమ్ వచ్చేసి మనకు తొమ్మిది ఫీట్లు ఉత్తర దక్షిణం, పన్నెండు ఫీట్లు తూర్పు పరమణ అండి. అంటే ఈ టాయిలెట్తో కలుపుకోండి. టాయిలెట్ ఒక నాలుగు ఫీట్లు పోతే గోడలతోటి ఎనిమిది తొమ్మిది ఉంటుందండి. బెడ్ నాలుగు ఫీట్లు పోతుంది, నాలుగు ఫీట్ల స్థలం ఉంటుంది, సరిపోతుంది. ఈ బెడ్రూమ్ కూడా ఇక్కడే విండో ఇక్కడే ఇచ్చుకోండి. పడమట వైపు విండో ఇవ్వాలండి. మీకు ఇక్కడ హాల్ వచ్చేసి ఇక్కడ ఒక నాలుగు ఫీట్లు ఉంటుందండి, తొమ్మిది ఫీట్ల వెడల్పుతోటి. ఇక్కడ పది ఫీట్ల వెడల్పు వస్తుంది. ఇది కిచెన్ అండి. కిచెన్ వచ్చేసి మనకు ఉత్తర దక్షిణం ఏడు ఫీట్లు, తూర్పు పరమడలో ఎనిమిది ఫీట్లు ఉంటుంది. తూర్పు పరమడ ఎనిమిది ఫీట్లు ఉంటుంది. అయితే ఇక్కడే పూజ రూమ్ వస్తుందండి మనకు.
నాలుగు ఇంటూ ఐదు పూజ రూమ్ వస్తుంది. అయితే మీరు కిచెన్లోకి ఎంట్రన్స్ వచ్చేసి ఈ గోడ స్ట్రైట్గా తీసుకొని ఇక్కడ వైపు నుండి ఐదు ఫీట్లు మనం పూజ రూమ్ తీసుకుంటే ఇంకా మూడు ఫీట్లు ఉంటుంది. ఇక్కడ ఆర్సీ లాగా చేసుకొని ఇటు పోతుందండి. ఇది కిచెన్. ఈ కిచెన్కి ప్లాట్ఫామ్ కూడా పూజ రూమ్ టచ్ కాకుండా ఈ విధంగా తీసుకోవాలి. ఇలాగ మీరు మొత్తం ఎల్సేప్ తీసుకుంటే బాగుంటుందండి. విండో వచ్చేసి ఇక్కడ విండో పెట్టుకోండి. ఈ పూజ రూమ్కి వెంటిలేటర్ ఇక్కడ పెట్టండి. మనకు ఏడు నాలుగు పదకొండు ఫీట్లు పోతుందండి. మనకు మొత్తం లోపల లోపల పంతొమ్మిది వస్తుంది. పదకొండు పోతే ఇక్కడ స్ట్రేట్గా మీరు ఏదైతే ఉందో ఇది హాల్ పది ఫీట్లు ఉంటుందండి. మీకు ఇక్కడ ఆర్సీ పెట్టుకోండి. అయితే ఈ గోడ అనేది తీసుకోవాలి మీరు. ఇక్కడ డైనింగ్ వస్తుందండి. ఇటు తూర్పు వైపు ఒక డోర్ వస్తుంది. ఇక్కడ ఈ డైనింగ్లోకి ఒక విండో వస్తుంది. ఇక్కడ వచ్చేసి మీకు ఏడు ప్లస్ నాలుగు పదకొండు ఫీట్లు పోతే ఎనిమిది ఇంటూ ఎనిమిది డైనింగ్ వస్తుందండి. డైనింగ్ పూజ రూమ్కి డోర్ మధ్య స్థానంలో మధ్య మధ్య భాగంలో పెట్టుకోండి. ఇకపోతే మీకు హాల్ అండి. హాల్ వచ్చేసి మీరు టీవీ పాయింట్ ఇక్కడ ఈ గోడ వస్తుంది కంటే ఇక్కడ పది ఫీట్లు ఉంటే ఒక మూడు ఫీట్లు ఈ కిచెన్ వైపు కానీ ఇటు ఎంట్రన్స్ తీసుకుంటే ఎంట్రన్స్ పెట్టుకుంటే మీకు ఏడు ఫీట్లు ఉంటుందండి. ఏడు ఫీట్లు ఇక్కడ టీవీ పాయింట్ ఇక్కడ పెట్టుకోవచ్చు మీరు. ఇక్కడ డోర్ టీవీ పాయింట్ స్థలం ఏదైతే ఉందో అది వదిలేసి ఇక్కడ డోర్ పెట్టుకోండి. మీకు ఇది వచ్చేసి పన్నెండు ప్లస్ నాలుగు పదహారు ఇంటూ పది ఫీట్ల హాల్ ఉంటుందండి. చాలా పెద్దగా వస్తుంది, ఏం బాధ లేదు. ఈ విధంగా కట్టుకుంటే చాలా అంటే చాలా బాగుంటుందండి. లేదు మేము కిచెన్లోకి ఈ భాగంలో కాకుండా ఈ భాగంలో పెట్టుకుంటాం ఎంట్రన్స్ అంటే పెట్టుకోవచ్చు, తప్పులేదు, ఇంకా చాలా మంచిదే. కాకపోతే ఇక్కడ ఎందుకు చెప్తున్నా అంటే మీరు ఇక్కడ పెడితే ఇక్కడ పెడితే ఇటు కిచెన్లోకి పూజ రూము, డైనింగ్, డైనింగ్ అనేది మనకు హాల్లో కనపడకుండా ఉంటుంది. పోతే కిచెన్లోకి పోవచ్చు. ఎవరైనా గెస్ట్లు ఉన్నా కూడా టీ టీ ఏదైనా ఇవ్వాలంటే ఇవ్వాలంటే ఇదంతా తిరిగి వచ్చే దానికంటే ఇటు నుంచి వచ్చేసి ఇటు ఇస్తే కూడా ఏం తప్పులేదండి. ఇట్లా నడవటం కూడా లోపల గర్భగుడిలో ఇట్లా నడవటం కూడా తప్పేం ఉండదండి. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ కదా. ఇక్కడ హాల్లో వచ్చేసి మీరు ఇక్కడ ఒక విండో పెట్టుకోండి.
మెయిన్ డోర్ ఎక్కడండి, మెయిన్ డోరు ఇక్కడ రెండు ఫీట్ల ఉంటుంది, రెండు ఫీట్ల ఉంటుంది. మెయిన్ డోర్ ఇక్కడ ఇవ్వండి. మూడు ఫీట్లు ఆరు ఫీట్ల పదకొండు ఇంచులు ఆ కొలత ప్రకారమే సింగిల్ ఫ్రేమ్ పెట్టుకోండి. ఇక పార్కింగ్ ఒక గేటు, మెయిన్ గేట్ వచ్చేసి ఇక్కడ సేమ్ ఏడు ఫీట్ల గేట్ ఒకటి పెట్టుకోండి, సెవెన్ ఫీటు. ఇక్కడ ఒకటి రెండున్నర feet, two and half feet చిన్న గేటు ఒక గేటు ఇక్కడ పెట్టుకోండి. ఎందుకంటే ఎవరైనా బిజినెస్ చేసేటోళ్ళు కానీ ఏదన్నా ఎవరన్నా వ్యాపారం కానీ ఏదన్నా కానీ మంచి అదేంటంటే మీ బిజినెస్ విషయాలు మాట్లాడటానికి గెస్ట్లు ఎవరైనా కస్టమర్లు కానీ ఎవరైనా వస్తే ఈ డోర్ ఈ గేట్ తీసుకొని ఇలా వచ్చేస్తారు, మీతో మాట్లాడేసి వెళ్ళిపోతారండి. ఈ పార్కింగ్ పెద్ద గేటే పెడితే ఈ గేట్ అంతా తీసుకొని వచ్చుడు ఇదంతా ఉండదు. ఇక్కడ చిన్న గేట్ పెట్టుకుంటే డైరెక్ట్ ఇలా వచ్చి మాట్లాడిపోతారు. ఈ పార్కింగ్ వచ్చేసి ఏడు ఫీట్లు వెడల్పు ఉంటుందండి. ఇక్కడ వైపు మీరు తూర్పు గోడ టచ్ కాకుండా మన ఇంటి గోడ టచ్ కాకుండా, అంటే మీకు అటు ఒక మూడు ఇంచులు ఇటు ఒక మూడు ఇంచులు వదిలిపెడితే లోపల లోపల మూడు ఫీట్లు మూడు ఫీట్లు టాయిలెట్ ఒకటండి, మూడు ఇంటూ ఐదున్నర. నాకు తెలిసి ఇక్కడ రెండు టాయిలెట్లు ఉన్నాయి కాబట్టి ఎవరైనా గెస్ట్లు వచ్చినా కూడా ఈ టాయిలెట్ వాడుకుంటారండి ఈ చిల్డ్రన్ బెడ్రూమ్లో. అయితే ఈ టాయిలెట్ పెట్టకపోవడమే మంచిది. సరే, ఒకవేళ పెడితే ఆప్షనల్గా పెట్టుకోండి, ఎందుకంటే మనకి వరుస ఉంది కాబట్టి ఏదైనా కసువు విసువు ఊడ్చేటప్పుడు కొద్దిగా ఈ టాయిలెట్ అనేది డిస్టర్బ్ అవుద్ది, పెట్టకపోవడమే బెస్ట్. లేదు మీరు ఇంకా చేసుకోవాలనుకుంటే ఇక్కడే హాల్లోకి ఇంకో టాయిలెట్ కూడా, అంటే ఈ బెడ్రూమ్ తొమ్మిది పన్నెండు ఇచ్చినాం కదండి, దీన్ని ఏం చేయాలంటే మనము తొమ్మిది తొమ్మిది చేసుకొని ఒక మూడు ఫీట్ల టాయిలెట్ చేసుకోవచ్చు. తొమ్మిది తొమ్మిది చేసుకుంటే అప్పుడు నాలుగు ఫీట్లు పోతే ఐదు ఫీట్లు వస్తుంది, కేవలం ఒకటే బెడ్ పడుతుంది. కానీ వద్దులే, ఇటువైపే పెట్టుకో, ఆప్షన్ అయితే పెట్టుకోండి అండి, చూడండి ఎట్లా ఉంటుంది, మూడు ఫీట్లు లోపల లోపల వేయడంగా. లేకపోతే సెప్టిక్ ట్యాంక్, సెప్టిక్ ట్యాంక్ వచ్చేసి ఇక్కడ వాయువులోనండి నాలుగు ఫీట్లు, ఈ తూర్పు గోడ నుంచి రెండు ఫీట్లు వదిలేసి, తూర్పు గోడ నుండి సారీ ఉత్తరం గోడ నుంచి రెండు ఫీట్లు వదిలేసి, మన ఇంటి గోడ ఒక ఫీట్ వదిలేసి నాలుగు ఫీట్లు ఇక్కడ సెప్టిక్ ట్యాంక్ తీసుకోండి. ఇక్కడ మీరు వాటర్ సంప్ వచ్చేసి ఉత్తరం గోడ టచ్ చేసి ఒక ఐదు పది ఫీట్లు వాటర్ సంపు తీసుకోండి. బోర్ వచ్చేసి ఇక్కడ వేసుకోండి. ఈ ఎందుకంటే మనము ఈ ఇంటి వైపు, ఎందుకంటే ఇది మనకు పైప్ లైన్లు వస్తుందండి. లేదు మీరు ఇటువైపు పెట్టుకున్నా ఇటువైపు ఇటువైపు పెట్టుకున్నా కూడా ఒక రెండు ఫీట్లు గ్యాప్ వదలండి, పైప్ లైన్లు వస్తాయి. ఈ విధంగా చేసుకోండి, చాలా అంటే చాలా బాగుంటుందండి. Okay, thank you. Video నచ్చితే లైక్ చేసి నలుగురు షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.